అంశాలను సమీక్షించుకొని ఇక జరగకుండా క్రైమ్ రేట్ని తగ్గించడానికి ఒక ఆలోచన చేయటం అనేది సర్వసాధారణమైన ప్రక్రియ. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న సమీక్షించిన ఉద్దేశం అంతా కూడా మాటలేమో బ్రహ్మాండంగా వాళ్ళ సపోర్ట్ పత్రికల్లో రాయించుకోవడానికి అనుకూలంగా చంద్రబాబు నాయుడు గారు చాలా లిబరల్గా ఉన్నారు, క్రైమ్ రేట్ తగ్గాలని కోరుకుంటున్నారు, ఎలాంటి తప్పుడు కేసులు పెట్టడానికి వీల్లేదని కోరుకుంటున్నట్లుగా చెప్తూ మా ఎమ్మెల్యేలు చెప్పిన పనులన్నీ చేయమని చెప్పాడు. ఎమ్మెల్యేలు చెప్పినట్టు చేయమంటాం అంటే నువ్వు అక్రమ కేసులు బనాయించమని చెప్పటమే. చేతలకు మాటలకు పొంతన లేని తత్వం మీదని అనేక మార్లు మీరు ఈ రాష్ట్రానికి చూపించారు. అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపిస్తున్నాయి అంటే, లోపించినాయి అంటే గత చరిత్ర అంతా చూసిన ఆనాటి ఉమ్మడి రాష్ట్రమైనా ఈనాటి ప్రత్యేక రాష్ట్రంలోనైనా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని పరిపాలించే రోజులలోనే ఈ రాష్ట్రంలో అశాంతి నెలకొంటది, ఈ రాష్ట్రంలో కులవాదం వస్తుంది, ఈ రాష్ట్రంలో ప్రాంతీయ తత్వం వస్తుంది, ఈ రాష్ట్రంలో ఒక కులం మీదకి ఇంకో కులం రెచ్చిపోతుంది, నువ్వు నాకన్నా తక్కువ కులస్తుడు అని చెప్పడానికి తాపత్రయపడుతుంది అని ఉమ్మడి రాష్ట్రంలోనూ జరిగిన ఘటనలను ఉదాహరణగా చెప్పగలుగుతాం. మీరు చేయించిన హత్యలకు సంబంధించిన ఉదాహరణలు చెప్పగలుగుతాం. మీరు చేపించిన అల్లర్లకు సంబంధించిన సమాచారాలు చెప్పగలుగుతాం. మీరు పూర్తిగా అశాంతితో ఉన్న రాష్ట్రాన్ని పరిపాలించడానికే మీరు ఇష్టపడతారు. ఇది నేను చెబుతున్న మాటలు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతున్న మాటలు కాదు, స్వయాన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనను తాను చెప్పుకుంటూ నేను ఎప్పుడు కూడా క్రైసిస్లో ఉన్న లో నుంచి అవకాశం అందిపుచ్చుకుంటానని చెప్పాడు. అంటే ఎప్పుడు కూడా క్రైసిస్ ఉండాలని కోరుకుంటాను, ఆ క్రైసిస్లో నుంచి నా ప్రతిభ నిరూపించుకోవటానికి పనిచేస్తానని చెప్పాడు. అంటే ఓ ఇద్దరు తన్నుకుంటుంటే ఈయనకు ఆనందం, ఓ కులం మీదకి ఇంకో కులం వెళితే బాబు గారికి ఆనందం, ఒక ప్రాంతం వాళ్ళు ఇంకో ప్రాంతం మీద రెచ్చిపోతే బాబు గారికి ఆనందం. ఎందుకంటే వారి తప్పులన్నీ జనం మర్చిపోవాలి, వారి యొక్క అసమర్థ పాలన గురించి జనం చర్చించుకోకూడదు. ఎప్పుడు కూడా అల్లర్లు అలజడులు ఉన్నాయనుకోండి, ఆ అల్లర్లు అలజడి గురించి కాఫీ టీ స్టాల్ దగ్గర, ఆటోలో ప్రయాణించేప్పుడు, బస్ స్టాపుల దగ్గర జనం మాట్లాడుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తాన్న హామీల గురించి ఎవరు మాట్లాడతారు? సో అది మరుగున పడాలి కాబట్టి ఎప్పుడు ఇద్దరు తన్నుకుంటుండాలి రాష్ట్రంలో. అది వారి యొక్క స్థూల ఉద్దేశం.